హాయ్ అండి, ఖాళీ అట్టపెట్టెల్ని పారేయకుండా చాలా రకాల క్రాఫ్ట్ ఐటమ్స్ని చేసుకోవచ్చండి. ఈరోజు ఒక వాల్ హ్యాంగింగ్ని రెడీ చేస్తున్నాను. ఇలా కార్డ్బోర్డ్ తీసుకుని రౌండ్ షేప్లో కట్ చేసుకుని మనకి ఇష్టమైన ప్యాటర్న్ డిజైన్స్ని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటికి అక్రిలిక్ కలర్స్ యూజ్ చేసి పెయింట్ వేస్తున్నానండి. ఇక్కడ నేను నాకు ఇష్టమైన కలర్స్ని వేసుకుంటున్నాను. ఎల్లో, గ్రీన్ ఇంకా రెడ్ కలర్ని యూజ్ చేశానండి నేను ఇక్కడ. మీకు ఇష్టమైన కలర్స్ని వేసుకోవచ్చు. లీవ్స్కి అదే గ్రీన్ కాకుండా పీకాక్ కలర్ గ్రీన్ని యూజ్ చేసి ఇలా లీవ్స్కి స్టెమ్స్కి వేసానండి. ఇలా వేసిన తర్వాత రిమైనింగ్ పోర్షన్ అంతా వైట్ అక్రిలిక్ కలర్ని యూజ్ చేసి ఇలా వేసాను. ఇది మొత్తం ఇలా రెడీ అయిన తర్వాత చుట్టూ సర్కిల్కి నేను ఇమిటేషన్ మిర్రర్స్ని యూజ్ చేసి ఇలా అంటించుకుంటున్నానండి. ఇలా రౌండ్ చుట్టూ ఇలా అంటిస్తున్నాను. ఒకవేళ లేసెస్ కన్నా అవైలబుల్ ఉంటే అవైనా అంటించుకోవచ్చు. ఇవేమీ అందుబాటులో లేవు అనుకుంటే సింపుల్గా టూత్పిక్ యూజ్ చేసి వేరే కలర్తో డాట్స్ అయినా పెట్టుకోవచ్చండి. ఇక్కడ సింపుల్గా అక్కడక్కడ లీవ్స్లో కూడా మిర్రర్స్ని అంటిస్తున్నాను. అదేవిధంగా స్టెమ్లో కూడా అక్కడక్కడ అంటించాను. ఒకవేళ మిర్రర్స్ కనుక ఎక్కువ ఉంటే ఇంకా మనం ఎక్కువ డెకరేట్ చేసుకోవచ్చండి. దీనికి కిందన ఏమైనా హ్యాంగింగ్స్ లాంటివి పెట్టుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.